హాయ్ అండి, నేను మీ మధురవాణి. ఈరోజు మీకు ఒక దాని గురించి చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే కాన్సియా థెరపీ. కాన్సియా థెరపీ అనేది ఎవరు చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి చెప్తాను. ఎప్పుడు మనకి బోర్ కొట్టని టాపిక్ ఏదైనా ఉందంటే అది ఆయుర్వేదం అండి. మన ఆయుర్వేదం ఎప్పుడూ టాప్లోనే ఉంటుంది. దాని గురించి మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఈ ఆయుర్వేదం మెథడ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిదండి. మీరు గూగుల్లో ఒకసారి చెక్ చేయండి, మీరు వేసుకునే ప్రతి టాబ్లెట్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. సపోజ్ ఎనీథింగ్, నేను కంపెనీ పేరు చెప్పను, మీరు వేసుకునే ప్రతి టాబ్లెట్కి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది. అందులో ఒకటైనా మనకి అటాక్ అవుతుంది. అలాంటిది ఆయుర్వేదం మెథడ్లో ఏది మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఈ కాన్సే థెరపీ ఎలా చేయించుకోవాలంటే ఫుట్ అండి. ఫుట్ మన పాదాల్లో కొన్ని వందల నర్వ్స్ కనెక్షన్ తల వరకు ఉంటుందండి. అక్యుప్రెషర్ పాయింట్స్ ఎక్కువ ప్లేస్ ఉన్నది బాడీలో మన పార్ట్ ఏదైనా ఉందంటే అది ఫుటే. మనం మన ఫుట్ ని కేర్ చేస్తే అది మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్ ని కేర్ చేస్తుంది. సో చాలా మంది ఫుట్ ని నెగ్లెక్ట్ చేస్తారండి. ఒక 5 నిమిషాలు డైలీ ఒక ఆయిల్ కాళ్ళకు అప్లై చేసుకోవడం వల్ల ఫుల్ బాడీ రిలాక్స్ అవుతుందని మీకు తెలుసా? ఇది ఏదో మనం కొత్తగా కనిపెట్టింది కాదండి, ఇది మన పూర్వీకులు చేసినది. మన పెద్దవాళ్ళు కంచు లోహంతో చేసిన పళ్ళాల్లో గోరువెచ్చని వేడి నూనె పోసుకొని పాదాలు అందులో పెట్టుకునే వాళ్ళండి. దానివల్ల రోజంతా జరిగిన పని వల్ల, ఒత్తిడి వల్ల వచ్చిన స్ట్రెస్ అనేది పోతుంది, నర్వ్స్ యాక్టివేట్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగుంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. ఇలా ఒకటి కాదండి, టాప్ లో చెప్పాలంటే మీకు టాప్ 10 బెనిఫిట్స్ చెప్తాను. మీరు ఒకసారి గూగుల్ చేయండి. కాన్సర్ థెరపీలో మన ఫుట్ రిఫ్లెక్సాలజీలో ప్రెషర్ పాయింట్స్ ఎక్కడున్నావని మీకు తెలుస్తాయి. కంటి చూపు మెరుగుపడుతుంది అంటే చూడండి, అది చాలా చిన్నది చేసే పని, కానీ దాని రిజల్ట్ ఎంత ఉంటుందో. అలాగే మీకు వేడి, బాడీలో వేడి అనేది చాలా జనరేట్ అవుతుంది, దాన్ని కూల్ చేస్తుంది. శరీరంలో ముఖ్యంగా ఉండేది 3 దోషాలు, వాత, పిత్త, కఫ దోషాలు. ఆ 3 దోషాల్లో ఏది కంట్రోల్ తప్పినా మనకి హెల్త్ ఇష్యూలు వస్తాయి. అలాంటి దోషాలని అది ఎప్పుడూ కంట్రోల్లోనే ఉంచుతుంది. ఈ ఫుట్ థెరపీ రెగ్యులర్ గా చేసుకోవటం, ఒక 10 నిమిషాలు చేసుకోవటం వల్ల మీకు బెనిఫిట్సే కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకసారి మీ దగ్గరలో మీ అందుబాటులో ఉన్నది ఎక్కడైనా సరే ఉంటే మీరు రెగ్యులర్ గా చేయించుకోండి. నేను మాత్రం ఇక్కడ కళ్యాణపురిలో మీకోసం సెంటర్ ఓపెన్ చేశానండి. ఈ సరౌండింగ్స్ లో ఎవరైనా ఉప్పల్ సరౌండింగ్స్ లో ఉంటే ఒకసారి సెంటర్ కు వచ్చి విజిట్ చేయండి. మీకు లొకేషన్ ఏదైనా డౌట్ ఉన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి ఒకసారి టెక్స్ట్ చేస్తే నేను మీకు షేర్ చేస్తాను. Thank you so much.